హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను షోల్డర్ జారకుండా మెడపట్టి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా క్రాస్గా ఉన్న లైనింగ్ క్లాత్ని తీసుకోవాలండి. మెడపట్టి కుట్టుకోవడానికి ఎప్పుడు కానీ మనం క్రాస్గానే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా క్రాస్గా క్రాస్ పీసులు అయితే మనకు కావాల్సిన క్రాస్ పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఒక 1 ఇంచు వెడల్పుతోటైతే ఈ క్రాస్ పీసులు అనేవి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు చివరలు ఉంటాయి కదా, ఈ చివరలు అనేవి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా ఉంచుకోకూడదు. ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటామండి. స్ట్రైట్గా ఉంటే మాత్రం వంకర్లు తిరిగిపోయినట్టుగా వస్తుంది నెక్, స్ట్రైట్గా ఉండదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా హెచ్చు తగ్గులు కట్ చేసుకున్నాం కదా, ఈ హెచ్చు తగ్గులు అనేవి ఆపోజిట్లో పెట్టుకొని అయితే మనము ఈ పీసులు అన్నిటిని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. చూసారా, ఇలా పెట్టుకొని అయితే మనం పీసులన్నిటిని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు చూడండి, కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఎడ్జెస్ అనేవి సమానంగా లేకుండా ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం మనం కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా నెక్ అనేది కూడా పర్ఫెక్ట్గా రాదండి. ఇలా మనం జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజు కాజా పట్టి ఉంటుంది కదా, ఈ కాజా పట్టి వైపు నుండి అయితే మనం కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఒక పావించు ఎక్స్ట్రాగా ఉంచుకొని అయితే మనము కుట్టు వేసుకోవాలి. మనం పాదం ఇంచు ఖర్చుతోటే మనము ఈ మెడపట్టి అనేది జాయింట్ చేసుకోవాలండి. ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు పావించు మాత్రమే మనము తీసుకుంటాం కాబట్టి కుట్టేటప్పుడు కూడా అదేవిధంగా పావించుతోటే మనం కుట్టు వేసుకోవాలండి. ఇలా మెడపట్టి జాయింట్ చేసేటప్పుడు మెడపట్టిని కానీ బ్లౌజును కానీ లాగకూడదండి. లాగితే కనుక మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదు, వంకర్లు తిరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా అయితే జాయింట్ చేసుకోవాలి, ఎక్కడ లాగకూడదు. ఈ రౌండ్ షేప్ వస్తుంది కదా, ఈ రౌండ్ షేప్ దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే జాగ్రత్తగా నీట్గా వచ్చేటట్టు కుట్టు వేసుకోండి. ఇలా మనం మెడపట్టి జాయింట్ చేసేటప్పుడు రెండు వైపులా సేమ్ ఖర్చు అనేది వచ్చేటట్టుగా కుట్టు వేసుకోండి నెక్కి. ఎందుకంటే ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువగా ఖర్చు వచ్చేలా కుట్టు వేశారనుకోండి, నెక్ అనేది ఒకవైపుకే వెళ్ళిపోతుంది. అందుకే జాగ్రత్తగా ఒక పావించు ఖర్చు చివరి వరకు వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి.
చివరి వరకు ఇలాగే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ సేమ్ మళ్ళీ మనం అటువైపు పావించు ఎక్స్ట్రాగా వదులుకున్నాం కదా, ఇక్కడ కూడా అదే విధంగా వదులుకోవాలి. ఇప్పుడు మనము రౌండ్ షేప్ తిరిగిన దగ్గర కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు నెక్ అనేది ఫోల్డింగ్ కరెక్ట్గా తిరుగుతుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ ఉన్న దగ్గర మాత్రం కట్ చేసుకుంటే సరిపోతుందండి. స్ట్రేట్గా ఉన్న దగ్గర కట్ చేసుకునే అవసరం లేదు. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మనం రౌండ్ షేప్ కట్ చేస్తాం కదా, ఈ విధంగా ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనం వేసిన కుట్టు కట్ కాకుండా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడపట్టిని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇంతే, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే లెవెల్లో ఉండేటట్టుగా పెట్టుకోండి, ఎక్కువ తక్కువ పెట్టుకోకూడదు. ఇలా ఫోల్డ్ చేసి మనం అణిగే కుట్టు వేసుకుంటాం కదా, అదే విధంగా చివరి వరకు కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా క్లాత్ని అయితే ఇలా అనుకుంటే మనకు హెమ్మింగ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేలితో అయితే ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వేలితో కనుక మనం అనుకుంటూ కుట్టు వేసుకుంటే ఎక్కడా కూడా మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రాకుండా ఉండదు, చాలా నీట్గా వస్తుంది. ఒకే విధమైన ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకోండి. ఒక్క దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా రాకూడదండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అలాగే హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా చూడడానికి నీట్గా కనిపించదు. ఇలాంటి చిన్న చిన్నవి మనం సెట్ చేసుకుంటే కనుక బొటిక్ ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా చివరి వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అండి. ఇంతే అండి, మెడపట్టి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కుట్టిన తర్వాత ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.